Chittoor జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఈ మధ్య కాలంలోనే గ్రామ పంచాయతీ అధికారులు కుక్కలను, కోతులను బంధించి దూర ప్రాంతాల్లో వదిలేసి వచ్చారు. అయినా వారు బంధించే సమయంలో తప్పించుకు తిరుగుతున్న కుక్కలు, కోతులు పలు చోట్ల మనుషులపై దాడులు చేస్తూ తమ ప్రతాపాన్ని చూపుతున్నాయి. ఈరోజు మధ్యాహ్నం వేళ పులిచెర్ల రోడ్డులోని పంచాయతీ ఆఫీస్ వెనుక భాగంలో ఉన్న ప్రాథమిక పాఠశాల పరిసర ప్రాంతాల్లో ఒంటరిగా వస్తున్న 8 ఏళ్ల బాలుడిపై కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. ఈ సంఘటన మరొక ముందే అదే రోజు సాయంత్రం 7 గంటల ప్రాంతంలో పులిచెర్ల రోడ్డులో ఆటో పక్కన నిలుచుకున్న వ్యక్తిపై కుక్కలు దాడి చేసి అందిన కాడికి అతని చేతిని కరిచి తలా దిక్కున పారిపోయాయి. దీంతో ఆ ఆటో నిర్వాహకుడు తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా గ్రామ పంచాయతీ అధికారులు మిగిలి ఉన్న కుక్కలను, కోతులను బంధించి దూర ప్రాంతాల్లో వదిలేయాలని వారు కోరుతున్నారు. లేదంటే ఇలాంటి ప్రమాదాలు మళ్లీ పునరావృతమవుతే కల్లూరు ప్రజలు తీవ్ర భయాందోళనకు లోనవుతారని వారు వాపోతున్నారు.